బాలు ఇంటికి భోజనానికి వస్తాడు. భోజనానికి వస్తే అక్కడ ఉన్న మీనా అయితే బాలు కోసం ఎదురు చూస్తూ బాలు రావటంతో చాలా సంతోషిస్తుంది. ఇక బాలు అయితే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి ఇప్పుడు నేను ఈ భోజనం తింటే ఆ పూలగంప దగ్గర నేను తక్కువైపోతానేమో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక బాలు తింటాడా లేదా అని చెప్పి మీనా అక్కడే కిచెన్లో నిలబడి ఉంటుంది. ఇక బాలు అయితే ఏదైతే అదైంది, కడుపు నిండా తినేసి వెళ్ళిపోతాను అని చెప్పి తనైతే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తనైతే మొత్తం అంతా కూడా తింటూ ఉంటాడు. ఇక పూరీలు ఉండటంతో అబ్బబ్బా పూరీలు ఎంత బాగున్నాయో అని చెప్పి తనైతే లొట్టలు వేసుకుంటూ తినేస్తూ ఉంటాడు. అది చూసి మీనా చాలా సంతోషిస్తుంది. మీరు కడుపు నిండా భోజనం చేసి వెళ్ళడమే కావాలండి నాకు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అలా బాలు అయితే పూరీలన్నింటినీ కూడా లొట్టలు వేసుకుంటూ తింటూ ఉంటాడు. ఇక ఆఖరిలో రెండు ఉన్నప్పుడు అవి చూసి నేను ఇవన్నీ కూడా నేనే తినేస్తే మరి తనేం తింటుంది, తను తిన్నదో లేదో, సరేలే తన కోసం ఈ రెండు వదిలేస్తానని చెప్పి అవి అక్కడ వదిలేసి తనైతే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక తను వెళ్ళిపోతూ ఉంటే అది చూసి మీనా అయితే ఏంటి సగం తినేసి వెళ్ళినట్టున్నాడు, ఎందుకు పూర్తిగా తినలేదు అని చెప్పి మీనా అయితే అక్కడికి వెళ్తుంది. ఇక బాలు వెళ్ళిపోయాక మీనా వెళ్ళి ఆ గిన్నెలో ఉన్న రెండు పూరీలను చూసి ఈ ముళ్ళకంప నా కోసమే వదిలేసినట్టుగా ఉన్నాడు, నేను తిన్నానో లేదో అని నా కోసం ఆలోచించి వదిలేసినట్టుగా ఉన్నాడు, లేదంటే పూరీలు అంటే అస్సలు వదలడు, నా కోసమే వదిలేశాడు, ఏదేమైనా సరే నా మీద ప్రేమ మాత్రం తగ్గలేదు, అలానే ఉందిలే అని చెప్పి మీనా అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా బాలు మీనా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని వాళ్ళ మనసులను అయితే అర్థం చేసుకుంటారు. If you like this video please like, share and subscribe friends.